అండి క్లైమేట్ చూడండి,
ఆ, భలే ఉంది.
వర్షం వచ్చేస్తుంది అంటారా?
ఆ.
మబ్బు ఫుల్గా పట్టేసింది. పాపం చెట్ల మీద మామిడికాయలు అవి రాలిపోతాయో ఏంటో మళ్ళీ.
ఉమ్. గాలి రాకూడదు అసలు పడినా పర్లేదు.
గాలి రాకూడదు. మామిడి పండు తిందామా?
ఆ, ఆ, పట్టుకో.
ఇదే బాగుంటుంది. దా దా అమ్మా దా. అయ్యో కూర్చున్నాను కదా, వచ్చేస్తుంది.
వచ్చారు.
ఎక్కడి నుంచి చూస్తాయో. దా అమ్మా. గేట్ వేసిందని గుమ్మం దగ్గర నిలబడి ఉంది.
దా దా దా.
దా గేట్ తీస్తే చూడండి, గేట్ దగ్గర ఉన్నది. దా నీ కోట నీకు ఉందిగా. అదిగో ఇంకోటి వచ్చేస్తుంది. మ్యాంగో కావాలమ్మా? మ్యాంగో కావాలా మీకు? దా తౌడు పెట్టేనా?
ఉమ్. పెడతా.
వద్దులే నేను పెడతా. ఏయ్ ఏయ్ ఆగండి ఆగండి, కొట్టుకోకండి ఆగండి. నువ్వు ఆ సందులోకి వెళ్ళకో.
ఉమ్, ఉమ్.
కొట్టేసుకోకండి మరి.
రెండు లే రెండు లేవా? రెండు ప్లేట్లు లేవా?
ఒకటే తెచ్చా. మీరు ఇలా కొట్టుకుంటే నేను ఎలా పెట్టేది? ఆగండి అమ్మలు. ఎలా అండి మీరు రండి. ఇలా నానెట్టేది అక్కడ. కొట్టుకోకుండా తినండి, కొట్టుకోవద్దు. అరే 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 అరే, మీకేం చెప్పానమ్మా? కొట్టుకోకుండా తినండి అని చెప్పానా?
అవును.
ఇంకో ప్లేట్లో పెడతానులే, కొట్టుకోకండి.
ఇంకో ప్లేట్ తెచ్చి లోపల.
ఇంకో ప్లేట్ పెడతాను, కొట్టుకోకుండా తినండి, కొట్టుకోకుండా తినండి. అది చూడండి దాన్ని దాన్ని ఎలా అంటుందో.
ప్రేమ.
పార్వతీ పరమేశ్వర్లు వచ్చారు చూడండి. మళ్ళీ ఎంత ప్రేమ దానికి చూడండి. అయ్యో మామిడి పండు కావాలంట. వద్దమ్మా వద్దు, ఇలా దా, ముళ్ళుంటాయి ఆ చెట్లకి. ఇది బాగా ముగ్గిపోయి తాటిపండు స్మెల్ వచ్చేస్తుందండి ఈ మ్యాంగో. మన కిచెన్లో ఈ బుట్ట బొమ్మ ఉంటుంది, మీకు తెలుసా అండి? ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది కదా. దీనికి చాలా వయసు అండి. అయ్యో సరిగా ఉండమ్మా. మా సంధ్యమ్మని కడుపుతోటి ఉన్నప్పుడు పందర్లో డెలివరీకి వెళ్ళాను కదా, అప్పుడు అక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుంది అనమాట అండి. వెళ్ళాను, పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంటే మా అమ్మ మేము అందరం వెళ్ళాము. ఈ బొమ్మ నచ్చింది నాకు. అమ్మ ఈ బొమ్మ బాగుంది అని అంటే అమ్మ కొనిపెట్టింది అనమాట అండి. అప్పటి నుంచి ఈ బొమ్మ అలా ఉన్నది. ఈవేళ ఏమైందో చూడండి, మొత్తం ఈ వాటర్ ఎట్లా వచ్చిందో అండి, వాటర్కి నానిపోయినట్టున్నది. ఇది ఇలా అయిపోయిందండి, నేను గమనించలేదు. బొమ్మ అంతా బాగానే ఉన్నది. దీనికి పెయింట్లు కూడా మార్చాలండి, మారుద్దాము. నేను దీంతోనే మాట్లాడుతూ ఉంటాను అప్పుడప్పుడు, కిచెన్లో వంట చేసుకుంటూ దీంతో మాట్లాడుతూ ఉంటాను అనమాట. అవునంట చూడండి, అవునా కాదా చెప్పు. నువ్వు ముందుకొంగి చెప్పక్కర్లేదు, మామూలుగా చెప్పు. అలా ఉండి చెప్పు, స్ట్రైట్గా ఉండు, ఓకే. ఒక్కోసారి ఇలా ఉందనుకోండి, అంటే అమ్మ నడువు నొప్పి వస్తుందమ్మా మంచిగా ఉండు అంటాను అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది అడుగుదంతా ఇలా అయిపోయిందండి. అయ్యో ఇదిగో ముట్టుకుంటే చాలు నానిపోయింది ఇదంతా. దీన్ని పేపర్ గుజ్జుతో తయారు చేస్తారు తెలుసుగా అండి. ఈ బొమ్మలో పేపరు గుజ్జు అంటారు కదా, దాంతో తయారైన బొమ్మలు అన్నమాట ఇవి. సరే నేను ఎంసీల్ తోటి దీన్ని ఏదన్నా రిపేర్ చెయ్యాలండి. ఒక మూతలో పెట్టేద్దామని అనుకుంటున్నాను. ఇగోండి నా దగ్గర ఇట్లాంటి మూతలు ఉంటాయి అన్నమాట. ఈ ఈ బొమ్మ సంగతి తెలుసు కదండి, ఇట్లా పార్ట్లు పార్ట్లుగా వచ్చేస్తుంది, ఇలాగా ఇలా వచ్చేస్తుంది పార్ట్లు పార్ట్లుగా. అయ్యో చూసారా, ఇదిగో ఇదిగో, అయ్యో అయ్యో ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఏం లేదు, స్టాండు నానిపోయింది అనమాట అండి. దీన్ని ఇందులో పెట్టేసి ఎంసీల్తో పెట్టేద్దామని అనుకుంటున్నా. అప్పుడు కొంచెం వాటర్ అది పడినా కింద పర్లేదు కదండి, వాటర్ ఇలా పడినా పర్లేదు. దీన్నే పెట్టి పెడతాను, ఏముంది. ఇది మాస్ ఉంది కదా, దీన్ని కొంచెం ఇదేంటది దీంతో అందం. అంటే మళ్ళీ వాటి పెయింట్లు అయిపోతాయేమోనని భయానికి నేను లైట్గా అంటున్నాను అనమాట. అసలు ఏమన్నా పెయింట్ వెయ్యాలి ఈసారి.
కొలిన్తో క్లీన్ చేస్తున్నానండి. ఇదిగో ఇక్కడ చూడండి, అంత బ్లాక్గా అయిపోయింది కదా. కొంచెం కొలిన్తో క్లీన్ చేద్దాము అనుకుంటున్నాను. పర్లేదండోయ్. అంటే కిచెన్లో కదా ఉండేది, కొంచెం జిడ్డులాగా పట్టేసింది. గట్టిగా అందామంటే చాలా అల్పంగా ఉంటుంది ఈ బొమ్మలో. కొంచెం ఈ మురికి వదిలేస్తే సరిపోతుందండి. పెయింట్లు వేయచ్చు కానీ న్యాచురల్గా ఉన్న పెయింట్ల లాగా మనం వేయలేం కదా, అందుకని అనమాట అండి. కొలిన్ తోటి క్లీన్ చేస్తున్నా, కొంచెం బెటరే, పర్లేదులేండి, బాగానే వస్తుంది.
ఇదిగోండి అంటించండి కొద్ది కొద్ది.
ఇదిగోండి ఈ మూతలోకి ఇందులోకి పెట్టాను.
ఇది వరకు లేదు, ఇప్పుడు మీరు పెట్టారా మూత?
ఏంటది? అవును, అది నానిపోయిందని మూతలో పెట్టాను. పెట్టే మరి ఎంసీలు పెట్టేస్తున్నా. ఎంసీలు పెడితే కదలకుండా ఉంటుందని. ఇదిగోండి ఫైనల్గా ఇలా పెట్టాము, బాగానే ఉన్నది. ఇప్పుడు అడుగు నీళ్లు వెళ్ళినా తడిచినా ఏం అవ్వకుండా ఉంటుందన్నమాట. బాగుందమ్మా? బాగుందంటండి, బాగుందంట చూడండి. <laughs> నువ్వు ఇక్కడుండే ఇది చూడండి, ఏంటో తెలుసా అండి, సబ్జా గింజలు ఇలా లోటాలో నానబెట్టేసుకుంటాం అనమాట. మజ్జిగలో, నిమ్మకాయ నీళ్ళల్లో వాటిల్లో వేసుకుని తాగటానికి బాగుంటాయి అని. మొక్కలకి నీళ్ళు వేయాలండి. ఏమండి ఏమండి ఉదయం మొక్కలకి నీళ్ళు వేయలేదు, ఇప్పుడు వెయ్యాలి. ఇదిగోండి మా వారికి ఒక కప్పు కాఫీ ఇచ్చేసి మొక్కలకి నీళ్లు వేయమనాలండి. నువ్వు తాగుతామ్మా బుజ్జి? <laughs> ఇలా బొమ్మలతో, ఆవులతో, చిలకమ్మలతో, పిట్టలతో, మొక్కలతో, ఇంటికి వచ్చిన వాళ్ళతో ఎవరో ఒకళ్ళతో మాట్లాడుతూ ఉండటం నాకు అలవాటు అనమాట అండి. ముఖ్యంగా వంట చేసుకునేటప్పుడు ఆ బొమ్మతోటి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను అనమాట. మా వారి మీద కోపం వచ్చినా సరే ఆ బొమ్మకే చెప్తూ ఉంటానండి. <laughs> రోజుకి పదిసార్లు దెబ్బలాడుకుంటూ ఉంటాం. దానికి పెద్ద కారణం కూడా ఏమీ అక్కర్లేదండి. చిన్న చిన్న వాటికే గొడవ పడిపోతూ ఉంటాం అనమాట. <laughs> మా పిల్లలు వచ్చినప్పుడు ఏదన్నా ఇట్లా వాళ్ళ మాటతోటి ఏదన్నా అనుకున్నాం అనుకోండి, ఏంటే మా ఆయనకి నాకు గొడవ పెడుతున్నారు అని అంటే, మీ ఇద్దరికి గొడవ పెట్టడానికి మూడో వ్యక్తి కూడా కావాలేంటమ్మా అని నవ్వుతూ ఉంటారనమాట. అలాగా మాకు పెద్ద కారణాలు ఏమీ అక్కర్లేదండి, గాలికి ధూళికి కూడా దెబ్బలాడేసుకుంటూ ఉంటాం. అంటే మనకు అది ఒక టైంపాస్ అనమాట అండి మన ఏజ్ వాళ్ళకి.
అయ్యంత సంపదల చూసారా, పిచ్చి మొక్కలు పెరిగిపోతున్నాయి అనుకోండి. నరసమ్మ గో అసలే తడిసిపోయి ఉన్నాను, మొత్తానికి తడిపేశారు చూడండి. మొక్కలకేస్తున్నారా నాకేస్తున్నారా? మొక్కలకేయండి, నాకు కాదు. మీకు తమాషాగా ఉందా?
ఏ మల్లెపూలు వచ్చినాయి, మల్లెపూలు.
పోనీ నాకేం అక్కర్లేదు, మొత్తం తడిపేశారు నా జుట్టు అంత, తలంతా తడిపేశారు. నాకేం వద్దు,
దా నేను కొనిపెడతారా? దా మల్లెపూలు వచ్చినాయి.
పిలవండి. ఇంతే వచ్చిందా?
ఎదురు దగ్గర కోమల పూలు పూసినాయే.
అది కావాలంటే చూద్దాం.
అది కదా
ఉండండి, ఫోన్ తెస్తా. ఇంకా తిరుగుతూ ఉన్నారు అటు ఇటు. అయ్యయ్యా, ఏంటండి ఇదంతా ఇంత బంద బంద చేస్తారు నీళ్ళు?
నీళ్ళు ఎక్కువ ఎత్తే ఎక్కువ వేసానంట, తక్కువ ఎత్తే తక్కువ వేసానంట. ఎలాగే బాబు నీతో.
అసలు మీకు మొక్కలకి నీళ్ళు పోసే కన్నా కూడా నా మీద పోయటానికే ఇంట్రెస్ట్ ఉంటుంది.
నువ్వు శ్రీదేవి అని
వచ్చాడయ్యా పెద్ద ఎన్టీఆర్. నేను శ్రీదేవి వస్తుంది మరి, శ్రీదేవి మీకోసం.
మల్లెపూలు పెట్టలేదేమే.
మల్లెపూలు కావాలా నీకు? అయ్యా బంగారం మల్లెపూలు కావాలా కన్నయ్యా? భావయామి ఇప్పుడు బట్టలు కుడుతున్నారు ఎవరు? ప్రణమాజనం భవమహా. టిఫిన్ చేసేస్తారా?
చేసేద్దాం, రెడీ అయిపోయింది కదా. అందరినీ పలకరించి రావాలి కదా.
నెమ్మదిగా వస్తున్నాడు చంద్రయ్య.
వన్ కొండ ఉల్లిన్ సిరకొలి అంటూ గరుడుని రెక్కల ధ్వని వేదనాదమే అన్నాడు. తిరువిరుత్తమనేటటువంటి శటకోప సూరీకృతమైనటువంటి కాదు, ఒక్క సూర్యుడు ఒక్కొక్కడై ఒక్కొక్కని శిరస్సును ఒక్కొక్కనిగా ప్రకాశించు రీతున పరమాత్మ అందరి పట్ల సమమైనటువంటి భావన కలిగి ఉన్నాడు. అలాంటి పరమాత్మ యొక్క హృదయాన్ని మనం ఆవిష్కరించుకుంటే, అర్థం చేసుకుంటే మన జన్మ
బా ఏముందండి, తిరుపతి వెళ్ళే పని లేకుండా
ఉమ్.
సరిపోతుందా? అందుకు పండించుకోవడమే ఈ యొక్క దివ్యమైనటువంటి పౌర్ణమి రోజు స్వామివారి యొక్క
ఎంత బాగా చూపిస్తున్నారు.
పౌర్ణమి.
దివ్య అనుగ్రహాన్ని పౌర్ణమి రూపంలో మనం దర్శించగలిగితే మన జన్మ కదా ధన్యమవుతుంది.
చేతిలో చీకట్లోనే వస్తుంది.
చూపులు కలసిన శుభవేళ ఎందుకు నీకీ పరవశము?
గురుదేవుల పాదాలకు నమస్కరించి అసలు ఈ సినిమాలో అందరూ హీరోలే.
ఏ దేశమైన ఆ దేశముద్రపడి సంభ్రమా
సో ఇల్లగలరు. అయిపోయింది సినిమా. ఎంత గొప్ప సినిమాలండి.
అయ్య బాబోయ్!
ఆ!
ఆ! అసలు అప్పుడులోనే అంత గొప్ప మ్యూజిక్స్‌తో తీశారంటే అది గొప్ప.
ఆ!
ఇప్పుడు ఇది మార్చ.
రావోయ్ చందమామ మా వింతగాథ వినుమా అన్నట్లు మా గొడవలు విన్నారా అండి? ఇలానే ఉంటాయండి. ఒక్కోసారి ఈ చిలికి చిలికి పెద్ద గాలివానలుగా కూడా అయిపోతూ ఉంటాయి. అయినా మన కోపం గానీ, ప్రేమ గానీ ఎవరి మీద చూపిస్తామండి? దారిపోయే వాళ్ళ మీద చూపిస్తామా? కట్టుకున్న వాళ్ళ మీదే మాత్రమే చూపించగలం కదండీ! ఇవన్నీ కూడా లైఫ్‌లో ఒక పార్ట్ అండి. వాటిల్నన్నిటిని ఎంజాయ్ చెయ్యాలి. అంతే.